సేపు తీసుకోను. ముందుగా మారుతి గారు సార్, ఉయ్యాల జంపాల సినిమా తర్వాత నాకు తెలిసి నేను ఫస్ట్ కలిసిన సెలబ్రిటీస్లో it's only you sir. మీరే ఫస్ట్ పిలిచారు, మాట్లాడారు, ఎంకరేజ్ మీ అలాట్. అప్పటి నుంచి కూడా ఏదో రోజు I will make a film with you, will do a film together అని అంటేనే ఉన్నారు. అది భలే ఉన్నాడు అని సినిమా కావడం నిజంగా నా అదృష్టం. Thank you very much sir, thank you so much. And మా ప్రొడ్యూసర్ కిరణ్ గారు, ఒకవేళ ఎక్కడైనా బడ్జెట్ పెరిగిపోతుందన్న, నెంబర్ ఆఫ్ డేస్ పెరుగుతున్నాయన్న, మా డైరెక్టర్ నేను అందరం టెన్షన్ పడేవాళ్ళం. ఆయన మాత్రం ఎప్పుడు అదే స్మైల్ ఉంటుందండి. ఆ స్మైల్ మాత్రం ఎక్కడికి పోదు, ఎప్పుడూ అదే స్మైల్. మారుతి గారిని కానీ మా టీంని కానీ ఆయన అంతలా నమ్మారు. So thanks a lot sir, thank you very much. And Shekhar Chandra, నేను ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఏదో ఒక ఇంటర్వ్యూలో ఒకసారి ఒక మాట అన్నానండి, Shekhar Chandra is one of the best best music directors, but he still didn't get his due అని. ఇప్పుడు డ్యూ that ఎక్కడికో వెళ్ళిపోయాడు. So congrats darling. And మేము ఇద్దరం కూడా కాంట్రాక్ట్ తీసుకుందాం అనుకుంటున్నాం వరాసగా నెక్స్ట్ రెండు సినిమాలకు కూడా తనే మ్యూజిక్, ఆ తర్వాత కూడా ఇంకో ముప్పై చేయాలి మన ఇద్దరం కలిసి. Thank you very much. And Nagesh, మనం కూడా తీసుకోవాలి కాంట్రాక్ట్. అండ్ ఇందాక స్టేజ్ మీద చెప్పాడు కదండి, నాకు విజువల్గా చెప్పడం వచ్చు, మాటల్లో చెప్పడం రాదని. అది స్టేజ్ మీద మొహమాటంతో చెప్పలేదండి, బయట కూడా మాట్లాడడం రాదు మనిషికి. పాపం నిజంగా is one of the purest soul and a great cinematographer, and it's a pleasure working with you. ఇది మనిద్దరికి థర్డ్ సినిమా, మా ఇద్దరికి కూడా థర్డ్ సినిమా. కలిసి చాలా చేయాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thanks lot darling. Diana అంత భలే ఉన్నాడు అని అనేలా కనిపించడానికి కారణం కూడా తనే అండి, తను మా డైరెక్టరే, వీళ్ళిద్దరు conviction. So thank you very much. నించోద్దే, మనకంత ఫార్మాలిటీస్ లేవు. So thank you very much darling, thank you. And మా డైరెక్టర్ శివసాయి, మా సినిమాకి అతి మూర్ఖమైన సారీ అతి ముఖ్యమైన వ్యక్తి ఆయన అండి. సో మారుతి గారు పాయింట్ చెప్పిన దగ్గర నుంచి కూడా దాన్ని చాలా అందంగా రాసుకొని, అండ్ ఒక్క క్షణం కూడా సినిమా తప్ప వేరే ఆలోచన అనేది ఉండదు. పని రాక్షసుడు అంటారు కదా, అతను నిజంగా పని రాక్షసుడు అండి. అది తప్పు కాదు, అందరూ కూడా అలాగే పని చేయాలనుకుంటారు. బట్ సీరియస్లీ అతనికి ఉన్న కన్విక్షన్ కానీ, అండ్ ఆ సినిమాలో కూడా మీరు క్యారెక్టర్ చూస్తే ఒక చిన్న గీత దాటడం అనేది చాలా ఈజీ అండి ఎక్కడన్నా సరే, కానీ ఎక్కడా గీత దాటకుండా చాలా అందంగా రాసి అందంగా తీశాడండి. దానికి కారణం ఆయనలో ఉన్న సంస్కారమే సినిమాలో కూడా కనిపిస్తుంది మీకు. So when you watch the film you will understand that. So thanks a lot, నన్ను అంత కొత్తగా చూపించినందుకు, నాతో అంత బాగా చేయించినందుకు thank you very much bro, thank you very much. And Abhirami గారు మోస్ట్ ఇంపార్టెంట్. ఏ క్రష్ అని చెప్పి మదర్ క్యారెక్టర్ ఇస్తాడు నువ్వు.
Crush in a good way.
అయితే మాత్రం
అంటే క్రష్ కాబట్టి గుండెల్లో పెట్టుకున్నాము, మదర్ కాబట్టి సినిమాలో పెట్టుకున్నాము.
మాటలు నేర్పిస్తాడు ఎప్పుడే. బట్ లేదండి, Virumandi is one of my most favourite films and అప్పటి నుంచి కూడా I'm also huge fan of yours. నాకు శివసాయి ఇలాగ అభిరామి గారు అనుకుంటున్నామని చెప్పినప్పటి నుంచి కూడా I was really excited to work with you and it was one of the best experiences. And నిజంగానే సినిమాలో మీరు ఏ ఏ సీన్లో కూడా ఎక్కడ నాకు మదర్ అని ఎక్కడ అనిపించదు. నేను ఎప్పుడైనా అమ్మ అని పిలిస్తే గుర్తు రావాలి తప్ప ఓ మదర్ అని చెప్పి. You looks like my sister only. So thanks a lot, thanks a lot for being a part of this film. Thank you very much. And Singeetam Srinivasarao గారు అంటే ఆయన సినిమాలు చూసి పెరిగాం. ఆయన అంటే ఇన్స్పైర్ అవ్వడానికి కూడా అందరంత ఎత్తులో ఉంటారంటే ఆ- ఆయన ఇప్పుడు కూడానే. సో ఆయన చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసి ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు ఒక్క నిమిషం ఆయన్ని కలిసి ఆయనతో మాట్లాడి ఒక ఫోటో దిగితే జీవితానికి సరిపోతుంది అనుకునేలాంటి వ్యక్తితో నాలుగు రోజులు యాక్సిడెంట్స్లో చేశారు మా director. Thank you darling, thank you so much. And ఆయన కూడా ఆయనతో వర్క్ చేయాల్సిన ప్రతి క్షణం కూడా it's it's a learning process for us. ఆయనకు ఉండే ప్యాషన్ ఇప్పటికీ కూడా, he's ninety four years old, ఇప్పటికీ ఆయనకు ఉండే సినిమా పట్ల ఉండే ప్యాషన్ కానీ కూర్చొని ముందు మా అందరితో కూర్చొని సీన్ రీడింగ్ చేసి రిహార్సల్ చేసి used to do it. So hats off and thanks a lot for Singeetam గారు also for being a part of this film. And దయచేసి ఎవరైనా మర్చిపోతే ఏమనుకోకండి, it's getting late, but thanks a lot అందరికీ కూడా ఇక్కడికి వచ్చినందుకు. Thank you very much. మా భలే ఉన్నాడే సినిమా సెప్టెంబర్ పదమూడు థియేటర్ రిలీజ్ అవుతుంది. ఫ్యామిలీకి అంత అంతా కలిసి థియేటర్కి వచ్చి హ్యాపీగా. మనీషా గురించి చెప్పడం మర్చిపోయినా, వెరీ సారీ. తర్వాత మళ్ళీ మైక్ లాక్కోవడం కంటే ఆవిడలాగా ఇప్పుడే మాట్లాడేస్తే బెటర్. తను ఇది త- తెలుగులో ఫస్ట్ సినిమా అండి. షీజ్ కన్నడిగా అయినా తెలుగు నేర్చుకొని ఇంట్రెస్ట్తోని తనే డైలాగులు చదువు చదువుకొని డైలాగులు చెప్పుకొని డబ్బింగ్ తనే చెప్పుకొని చాలా కష్టపడి చేసిందండి. And she a very sportive person. ఆ సెకండ్లో డైలాగ్ కొత్త డైలాగ్ ఇచ్చినా సరే అప్పటికప్పుడు టెన్షన్ పడుతుంది కానీ చేసేస్తూ ఉంటుంది. ఫటా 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 చదువుకొని చదువు టెన్షన్ పడుతుంటుంది. She used to do it and she's an amazing performer and you're an amazing costar. Thanks a lot for being part of this film. And అందరికీ కూడా thank you very much. మా సినిమా సెప్టెంబర్ పదమూడు రిలీజ్ అవుతుంది. ఫ్యామిలీ అంతా కలిసి థియేటర్లో హాయిగా ఒక రెండు పావు గంటలు నవ్వుకుంటూ ఒక మంచి ఎమోషన్ ఫీల్ అవుతూ చూడగలిగే సినిమా ఇది. సో థియేటర్కి వెళ్ళి మాత్రం చూడండి, పైరసీని మాత్రం ఎంకరేజ్ చేయొద్దు. Thank you very much. And ఎవరి గురించి మర్చిపోయి ఉంటే I'm extremely sorry. Thank you.